చేసుకుని సిద్ధమైపోయో ఫ్యాషన్ డిజైనర్ కబురు చేసేసి వెంటనే బ్యూటీ క్లినిక్ కూడా కబురు చేసావు, మర్నాడు ప్రత్యేకమైన మేకప్ చేసుకోవాలని. ఇదంతా మొత్తం అడవి పాలైపోయింది కదా తెల్లారేసరికి. మరి మనం పడిన కష్టాలు ఎవరన్నా పడ్డారా? వీడెవడు నా గుళ్ళోకి వచ్చి నా కష్టాలు పోగొట్టమంటాడు, బుద్ధుందా వీడికి ఏమన్నా అంటాడండి ఖచ్చితంగా రామచంద్రమూర్తి. ఎందుకంటే ఆయన పడిన కష్టాలు మనం పడ్డామండి. పోనీ శ్రీకృష్ణుడు ఏదో పెద్ద వేణువు వాయిస్తూ గోవు పెట్టుకుని ఏదో ఆనందదాయకుల్లా కనపడతాడు. ఆయన పడిన కష్టాలు రాముడు కూడా పడలేదు. రాముడు కనీసం పుట్టిన తర్వాత 12 ఏళ్ల పాటు వైభవంగా నడిచింది. పెళ్ళయ్యే వరకు పెళ్ళయ్యాక కూడా బాగానే ఉన్నాడు. పెళ్ళయ్యాక 12 ఏళ్ళు కాపురం చేశారు. సీతాదేవి రాగానే వనవాసం ఏమి రాలేదండి. అలాగా తప్పు ఆవిడ కొంతమంది అంటారు తెలియక, ఆవిడ పాదం పెట్టింది అడవులకు వెళ్ళిపోయి, అలా జరగలేదు. ఇవన్నీ మన సెంటిమెంట్లు, రామాయణం చదవకుండా మాట్లాడటం. 13వ ఏట రాముడికి వివాహమైంది. తర్వాత సీత వ్యక్తురాలయ్యాక కాపురానికి వచ్చింది. 25 ఏళ్ల వయస్సు ఇచ్చాక రాముడు వనవాసానికి వెళ్ళాడు. అప్పటికి సీత వయస్సు 18 ఏళ్ళు, వాళ్ళిద్దరికీ 7 ఏళ్ళు తేడా ఉంది. అంచేత ఆవిడ కాపురం చేసింది. ఆవిడ వచ్చాకే తర్వాత ఎప్పుడో వచ్చింది. మన అంచేత 18 ఏళ్ళు, 25 ఏళ్ళు ఆయన, 18 ఏళ్ళు ఈవిడే, ఏ కష్టాలు లేకుండా బాగానే ఉన్నారండి. తర్వాతే కదా వచ్చినవన్నీ, ముందు నుంచి ఏమి రాలేదు. కానీ కృష్ణుడికి అలా కాదు, దౌర్భాగ్యం. పుట్టిన వెంటనే సొంత మేనమామ 30 హత్యా ప్రయత్నాలు చేశాడు ఆయన మీద. మన ఎవరికైనా జరిగింది అలాగే. మన మేనమామలు అంతా ఎంత మంచివాళ్ళు, ఒక్కడ కూడా కంసుడు లాంటి మేనమామ లేడు ఇక్కడ. మనం మాత్రం సెంటిమెంట్ ఎలా పెట్టుకుంటామంటే దారుణంగా, ఎవరైనా పిల్ల కానీ పిల్లాడు కానీ రోహిణి నక్షత్రంలో పుడితే మేనమామను కాశీ పంపేస్తారు. మేనమామ గండం ఎక్కడి నుంచి వచ్చింది గండం అంటే ప్రతి పిల్లాడు మేనమామను చంపేస్తాడా? ఇదే మన పిచ్చి అంటే. చైతన్యానికి చేతస్థానికి తేడా ఇది. పురాణ ఘట్టాల నుంచి నేర్చుకోవలసిన చైతన్యం ఏమిటంటే, నాయనా ఒక్కోసారి నీకు బాగా దగ్గర వాడే నీకు శత్రువు కావచ్చు, జాగ్రత్త పడు, జాగ్రత్త పడు. అది కృష్ణుడి కథ నుంచి మనం నేర్చుకోవాలి. మేనమామ ఏంటి, భార్య శత్రువు కాకూడదా, భర్త కాకూడదా? పిల్లలే అవుతున్నారు ఈవేళ. పిల్లలకి తల్లిదండ్రులే శత్రువులు అవుతున్నారు ఒక్కోసారి భయంకరంగా. వాళ్ళ యోగక్షేమాలు పట్టించుకోకుండా వీళ్ళ స్వార్థాలు చూసుకుని వీళ్ళే శత్రువులు అవుతున్నారు. అంచేది ఎవరికెవరు శత్రువు కాదండి. సొంత మేనమామ కంసుడు కృష్ణుడి మీద హత్యా ప్రయత్నాలు చేశారంటే ఆ చరిత్ర విని మనం ఏం నేర్చుకోవాలి? బాబోయ్ అయిన వాళ్ళ దగ్గర కూడా జాగ్రత్తగా ఉండాలరా, కాని వాళ్ళు కాదు అని నేర్చుకోవాలి. ఇది చైతన్యం. చాదస్తం అంటే ఏమిటంటే కృష్ణుడి నక్షత్రం ఏమిటో కంసుడి నక్షత్రం ఏమిటో కనుక ఆ నక్షత్రం మనకు లేకుండా ఉంటే చాలు. అది కుదురుతుందా? ఒకటే అవ్వాలని ఏం లేదు కదా ఇక్కడ. ఇదే చైతన్యము చాదస్తము అంటే. నక్షత్రాన్ని బట్టి లెక్కలేయకూడదు. ఇక్కడ ఏవో నక్షత్రాలు ఉంటాయి, 27 నక్షత్రాలు అక్కడ మారేశారు, ఏం చేస్తావు అని అడిగి తలో పేరు పెట్టారు. ఇంక దాన్ని బట్టి ఇంకా ఓ విపరీతాలు పడిపోయి వాళ్ళ పెళ్ళిళ్ళు అవ్వట్లేదు చాలామందికి నక్షత్రాల కారణం. కొన్ని నక్షత్రాల్లో పుట్టిన ఆడపిల్లల్ని అసలు ఎవరు